Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి.
మీ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఇది ఫస్ట్ టైం మన ఛానల్లో మనం ఇంట్రొడ్యూస్ చేస్తామండి ప్రమోషన్ కోసం. సో మన ఐటమ్స్ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్స్ పెట్టండి ఛానల్కి తప్పకుండా.
nirmalasilks అడ్రస్ వచ్చేసి Vijayawada రథం సెంటర్ అండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. నెమలి బిల్డింగ్ కూడా దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు శుభలేఖలు అనే స్ట్రీట్ అయితే కనిపిస్తుంది. రాజా మొబైల్స్ అని అయితే ఉంటుంది. ఇదే స్ట్రీట్లో స్ట్రైట్గా వెళ్ళిపోండి. స్ట్రైట్గా వెళ్ళిపోతే చిన్న గాంధీ బొమ్మ అయితే కనిపిస్తుందండి. ఈ స్ట్రీట్ పేరు వచ్చేసి శివాలయం స్ట్రీట్, గుడివాడ వారి వీధి, వన్ టౌన్, Vijayawada అండి. బోర్డ్ బ్యానర్ అయితే కనిపిస్తుంది nirmalasilks అని. వీళ్ళ దగ్గర వచ్చేసి sarees, డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. nirmalasilks వచ్చేసి ఇలా సందు లోపలికి అయితే ఉంటుందండి. మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉంటే చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేసేయండి. చక్కగా హోల్సేల్ అండ్ రీటైల్ పర్పస్లో అయితే sarees అయితే పర్చేస్ చేయొచ్చు. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అన్నీ కూడా చక్కగా పట్టు sarees అయితే చూపిస్తున్నానండి.
మీ అందరికీ నమస్కారం అండి.
ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
మీ అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి.
Happy new year sir.
Thank you thank you మీ అందరికీ సేమ్ అండి. ఈ రోజు వీడియోలో మన షాప్ వచ్చి nirmalasilks అండి. మంది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామారావు గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి.
Okay
వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మందండి.
ఓకే అండి.
మీరు ఎవరైనా రాగలరంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే సార్, ఈరోజు వీడియోలో సార్ మా వీడియోస్ కోసం స్పెషల్గా ఏ- ఏం sarees చూపిపోతున్నారు?
ఈ రోజు మనం ఫస్ట్ టైం మన ఈ వీడియోలో my choice travel offers చేస్తున్నామండి. ఈ రోజు వీడియోలో మంచి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఈ మంది కొత్త ఛానల్ అండి, దానిలో మన న్యూ న్యూ ఆఫర్స్ అనేది మన సబ్స్క్రైబర్స్ కూడా ఇస్తున్నామండి.
ఓకే,
సో ఫస్ట్ ఐటమ్స్ అనేది మనకి పండగ స్పెషల్ పట్టు చీరలు అండి.
పట్టు శారీసా సార్?
ఎస్ మేడం, పట్టు sarees అండి. పట్టు sarees అనేది మన దగ్గర చాలా మంచి ఆఫర్స్లో వచ్చినాయండి. సో ఫస్ట్ ఐటమ్ చూపెట్టేది పట్టు saree మీద లేస్ వర్క్ అండి.
ఓకే అండి. ఇప్పుడు ఈ లేస్ బార్డర్ ఉన్న sarees అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి.
చూడండి, ఇది పళ్ళు మేడం.
ఓకే,
పళ్ళు వచ్చి saree మొత్తం నిండుగా వస్తుందండి.
వావ్.
ఇవన్నీ మన మార్కెట్లో అమ్మేది పదకొండు నుంచి పన్నెండు ఉందండి. బట్ ఇప్పుడు మనం న్యూ ఇయర్ సంక్రాంతి స్పెషల్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి.
మన వ్యూయర్స్ కోసం స్పెషల్ గా
ఈ ఇచ్చే saree అండి ఇప్పుడు మనం ఇచ్చేది సిక్స్ ఫిఫ్టీ అండి. ఏ saree తీసుకోండి, Only six ఫిఫ్టీకి ఇస్తామండి.
Okay, six fifty rupees only. ఓకే
వీటిలో మన దగ్గర ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం,
ఓకే,
ఇది వచ్చి థర్డ్ కలర్ మేడం, ఇది వచ్చి ఫోర్త్ కలర్ మేడం.
సో టోటల్ గా ఫోర్ కలర్స్ వస్తాయండి. మీరు ఏ శారీని తీసుకోండి madam, six fifty.
Okay sir, six fifty rupees
ఇట్లా హోల్సేల్ గా మన సెట్ సెట్ పరంగా తీసుకుంటే మనం ఇచ్చే special rate madam five ninety nine madam.
five ninety nine rupees only.
Yes madam, five ninety nine. అంటే మాది హోల్సేల్ గా ఒక రేట్ ఉంటుంది, fifty rupees extra retail గా ఉంటుంది.
Okay okay sir,
ఎందుకంటే వాళ్ళు one one sari ఏరుకుంటే మాకు సెట్ పాడైపోద్ది.
yeah
ninety nine percent మేము అమ్మేది అంతా హోల్సేల్ అండి.
okay.
So but ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే సెట్ సెట్ గా తీసుకున్న వాళ్ళకి five ninety.
Single కావాలంటే స్టోర్ని విజిట్ చేసి సింగిల్ ఇస్తారా sir?
Yes madam, single saree ఇస్తాం, సింగిల్ saree షిప్పింగ్ కూడా చేస్తాం మేడం.
ఓకే
ఒక్క saree షిప్పింగ్ ఛార్జ్ వచ్చి సిక్స్టీ రూపీస్ అండి. టూ sarees కి హండ్రెడ్, త్రీ sarees కి వన్ ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే అండి,
అంటే మనం ఇలా అలా క్వాంటిటీ పెరిగిద్దాం, ఛార్జెస్ తగ్గుతాయండి.
ఓకే అండి, okay
షిప్పింగ్ చేస్తాం. but ఒక్క విజ్ఞప్తి, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మాకేమైనా కాల్ చేయకండి, వాట్సాప్ కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి.
okay
ఇప్పుడు పండగ టైం కండి, చాలా బిజీగా ఉంటారు షెడ్యూల్స్ లో.
yeah
so మీరు ఏదైనా సరే కావాలంటే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మీ reply పది పది నిమిషాలు లేట్ అయినా తప్పకుండా ఇస్తామండి.
okay okay sir. Okay sir, and next మన బ్యూటిఫుల్ వ్యూవర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ ఐటమ్ అండి, malai cotton madam.
Okay, malai cotton saree.
Malai cotton లో ఈ ప్యాటర్న్ అనేది ఇక్కత్ కాటన్ మేడం.
ఓకే
వీటిలో మనం టెన్ బ్యూటిఫుల్ కలర్స్ డిజైన్స్ చూపిస్తాం.
ఓకే
టోటల్ ఇక్కత్ అంటే మీకు ఈ sarees కి గంజి పెట్టే అవసరం ఉండదు. ఇది ఎంత క్లాస్ గా ఉందంటే మీకు అసలు అవసరమే రాదండి.
ఓకే అండి, Zero maintenance.
Zero maintenance. Yes madam, exact గా చెప్పారు.
ఓకే,
ఇది చూడండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఈ saree మొత్తం ఇది వస్తుంది మేడం.
పళ్ళు పార్ట్.
ప్యూర్ కాటన్, అసలు మీకు ఎయిటీ పర్సెంట్ లో మీకు అసలు గుచ్చుకోవడం కానీ అట్లా ఉంటుంది. మీకు బాడీకి చాలా హైజీన్ గా ఉంటుంది. అసలు మీకు ఇది మిక్సింగ్ వస్తే మనకి ఇబ్బంది అవుతుంది, కానీ ఇది ప్యూర్ కాటన్ అండి, మలై కాటన్.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇక్కడ బ్లౌజ్ అండి.
ఓకే ఓకే అండి, contrasting blouse.
Yes madam, actual గా ఇవన్నీ మనం ఫోర్ నైన్టీ నైన్ నుంచి five hundred plus range items అండి మార్కెట్ లో మీరు.
ఓకే
సో ఈ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఇవాళ ఓన్లీ వన్ డే ఆఫర్లు ఇస్తున్నాం మేడం.
ఓకే
ఏ saree తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు.
ఓకే, eleven హండ్రెడ్కి three sarees.
వీటిలో మనం Yes madam, three sarees. ఒకవేళ ఎవరికైనా సింగిల్ కావాలన్నా ఇస్తాము, బట్ ఎందుకు కాస్ట్ అనేది థర్టీ ఫైవ్ రూపీస్ పెరిగింది. అంటే ఒక్క చీర వచ్చి నాలుగు వందలు పడింది మేడం.
ఓకే అండి,
కలర్ డిజైన్స్ అన్ని చూపిస్తాము.
అన్ని కూడా మంచి dark colours.
As per photo design same to same వస్తాయి madam. Have a close look
Okay, వీటికి బ్లౌజెస్ ఉంటాయా సార్?
compulsory. ఇప్పుడు మేము చూపెట్టిన ఫస్ట్ saree కూడా బ్లౌజ్ ఉంది, ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది.
Yeah ఓకే
క్యాట్లాగ్ లో వచ్చే అదే డిజైన్ అదే బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే సార్,
ఇదంతా కంప్లీట్ గా హోల్సేల్ రేట్ చెప్పండి, పదకొండు వందలకి మూడు అండి. సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తాం, సింగిల్ saree మాత్రం నాలుగు వందలు పడిద్దండి.
ఓకే అండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి.
ఇది చూడండి, టెన్ డిజైన్స్ అండి.
ఓకే అండి,
మీరు ఏమైనా పికప్ చేసుకుంటే మీకు ఒకవేళ సెట్ సెట్ కావాలన్నా సెట్ సెట్ ఇస్తామండి.
ఓకే,
ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి వెయ్యికి మూడు ఇస్తున్నాం మేడం, థౌజండ్కి three madam, set సెట్గా.
థౌసండ్ రూపీస్కి త్రీ ఇస్తారు. okay, set వైజ్ కంప్లీట్ ఇలా టెన్ sarees కూడా పర్చేస్ చేస్తే థౌసండ్ రూపీస్కి three sarees.
Yes madam, ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం.
Okay,
ఎందుకంటే వాళ్ళు కూడా రూపాయి అమ్ముకోవాలి, వాళ్ళు కూడా రావాలి ఆ లాభాలు మా దగ్గర నుంచి.
yeah,
సో ఇంకా బెనిఫిట్గా ఇవ్వాలని కోరిక ఉంది నాకు.
okay sir. Okay sir, next time latest collection చూపిపోతున్నారు.
ఇప్పుడు ప్లెయిన్ saree వచ్చి డిజైనర్ బ్లౌజ్ అనేది బాగా అంటే బాగా నడుస్తుంది మార్కెట్ లో, super trending ఉంది.
Yeah,
ఇది యాక్చువల్లీ ఏంటంటే ఫెస్టివల్ ఐటమ్స్.
ఓకే
ఈ ఫెస్టివల్ ఐటమ్ అండి, ఇలా ప్లెయిన్ వచ్చి మనకి మగ్గం బ్లౌజ్ అండి,
ఓకే, ఫుల్ హెవీ మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
కంప్లీట్.
ఓకే
చూడండి ఎంత బాగుందో.
ఓకే అండి, లైట్ కలర్ sarees కి డార్క్ కలర్ బ్లౌజెస్ అయితే వస్తాయి.
ఎగ్జాక్ట్లీ మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది బాగా నడుస్తుంది ఇప్పుడు మార్కెట్ లో.
ఓకే,
ఇవన్నీ మీకు కం ఈ వెయ్యి నుంచి పదకొండు వందల ఆరు నడిచే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే హోల్సేల్ పరంగా సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం సిక్స్ ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాం madam.
six twenty five rupees only.
Yes madam, six twenty five.
Okay
ఒకవేళ సింగిల్ saree కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా అండి, అప్పుడు మీకు సిక్స్ సెవెంటీ ఫైవ్ అవుద్దండి.
ఓకే అండి, వింటున్నారు కదా ఫ్రెండ్స్, సింగిల్ saree కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు, ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Yes madam.
Okay అండి. Okay sir, next time latest collection.
Next మంచి డిజైనర్ బ్యూటిఫుల్ sarees చూపిస్తామండి.
ఓకే,
జామ్దని పట్టు. ఈ saree వెరైటీ ఏంటంటే మేడం, ఇవన్నీ చాలా అంటే చాలా light weight, only forty grams, only forty grams.
forty grams only.
అంటే బరువు అనేది
Okay, చాలా లైట్ వెయిట్ అండి. ఈ జనరేషన్ ప్రతి ఒక్కళ్ళు అయితే లైట్ వెయిట్ sarees కావాలని కోరుకుంటున్నారు. హెవీగా అయితే ఎవరు ప్రిఫర్ చేయట్లేదు సార్.
ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది వచ్చి saree మొత్తం క్లాస్ గా వస్తుంది మేడం.
ఓకే, వావ్, సూపర్ షైనింగ్ అండి, saree అంతా కూడా కంప్లీట్ షైనింగ్ అయితే ఉంది.
ఇవన్నీ మీకు కంపల్సరీ చెప్తున్నాం మేడం. మేడం మీరు మార్కెట్లో చూస్తే ఇవన్నీ లెవెన్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ నడుస్తుంది మేడం.
ఓకే,
బట్ ఏంటంటే మనం ఈసారి ఈ ఛానల్లో ఫస్ట్ టైం ఇస్తాం మన సబ్స్క్రైబర్ కోసం, చాలా అంటే చాలా మంచి తక్కువ రేట్ ఇస్తాం మేడం. ఏ saree తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం seven fifty madam.
seven fifty rupees only.
Yes madam, seven fifty madam.
Wow,
వీటిలో కూడా మన సబ్స్క్రైబర్ కి special offer ఇస్తాం మేడం.
okay okay,
ఈ saree తీసుకునే వాళ్ళకి ఈ saree free,
wow, వింటున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్ offer అయితే ఇస్తున్నారో మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసం. పట్టు saree కొంటే daily wear saree free.
daily wear saree free అండి.
Wow,
అంటే ఒక డైలీ వేర్ ఉంటుంది, ఒక ఫంక్షన్ వేర్ ఉంటుంది.
yeah,
so అలా కాంబినేషన్ తో ఫ్యూజన్ చేసాం. ఆఫర్స్ అనేది ఓన్లీ వన్ డే అండి, ఎందుకంటే స్టాక్ ఉండట్లేదు మేడం.
వన్ డే మాత్రమే ఉంటుంది, వీడియో అప్లోడ్ కానీ.
యాక్చువల్ చెప్పాలంటే అసలు ఏడు యాభైలో పట్టు చీర ఇచ్చి మనం ఓన్లీ ఏంటంటే కొత్తగా మనం ఇప్పుడు ప్రమోషన్ ఇస్తున్నామని ఈ ఛానల్ కి మనం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం అనమాట.
Wow, thank you so much sir.
ఇప్పుడు వీటిలో మనకి కలర్స్ అనేది సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి.
Okay
నేను ప్రతి saree ఓపెన్ చేస్తాను, ఎందుకంటే అందరూ ఓపెన్ saree ని మాత్రం తెగ అడిగేస్తున్నారు.
okay
but అన్ని saree బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఏ saree అనేది రాంగ్ లేదు, చాలా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయండి.
ఓకే అండి,
ఇది చూడండి, సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Okay
so first saree open చేసిన తర్వాత ఇవన్నీ సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఇస్తున్నామండి.
okay
ఇవన్నీ ఏంటంటే మీకు లెవెన్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ ఐటమ్స్ అండి. తక్కువ రేంజ్ అనేది ఏవీ లేదండి.
okay
but ఇప్పుడు మనం ఏంటంటే ఓన్లీ వన్ డే offer లో పట్టు saree కొనే వాళ్ళకి సిల్క్ saree అనేది ఫ్రీ. ఇది కూడా క్లాత్ అనేది చాలా డ్యూరబుల్,
wow, వింటున్నారు కదండి, ఎవరు మిస్ చేసుకోకండి ఈ బ్యూటిఫుల్ offer అయితే. Okay sir.
Cloth అనేది చాలా చాలా డ్యూరబుల్ అండి. దాంట్లో మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వమాకండి.
ఓకే
వీటిలో డ్యామేజ్ కానీ ఎట్టి ప్రకారం సూక్ష్మ రూపాల్లో లేదండి. ఫ్రెష్ ఐటమ్ కంప్లీట్ గా.
wow, okay sir. Okay sir, next time trending collection చూపిపోతున్నారు.
ఈ ఐటమ్ అనేది ఇప్పుడు మంచి ఆఫర్స్ లో ఇస్తామండి.
ఓకే,
డిజైనర్ sarees
వావ్,
కంప్లీట్ గా ఇలా స్టోన్స్ వస్తాయండి saree కి.
బ్యూటిఫుల్ అండి, సూపర్ షైనింగ్ గా ఉంది. మంచి జార్జెట్ వస్తుందా సార్ ఇది?
ప్యూర్ జార్జెట్ అండి, pure Georgette.
Pure georgette.
ఈ saree కి ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఈ saree ఏంటంటే మా దగ్గర ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీకి వచ్చింది.
ఓకే,
సో మనం అనేది ఈ రేంజ్ అనేది స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం. ఈ అన్ని పండగ స్పెషల్ కి మన ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, ఏ saree తీసుకున్నాం మేడం, కేవలం ఏమంటే కేవలం వెయ్యికి మూడు మేడం.
థౌజండ్ రూపీస్ కి త్రీ sarees.
ఎస్ మేడం, థౌజండ్ కి త్రీ. వీటిలో కలర్స్ ఇవి వస్తాయండి.
ఓకే, అన్ని కూడా మంచి డార్క్ చాట్ అన్నమాట.
అన్ని సి బై సి అంటారండి. సి బై సి అంటే మంచి డార్క్ అండి.
ఓకే,
అసలు మీకు షైనింగ్ అనేది షాప్ లో విజిట్ చేస్తే ఇంకా బాగా తెలిసిద్దండి.
డైరెక్ట్ గా స్టోర్ అయితే విజిట్ చేసి షాపింగ్ చేస్తే మాత్రం number of colours and models అయితే చూసుకోవచ్చు. చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఓకే,
సో చూస్తాం కదా, సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి.
వావ్,
మీరు ఏ saree pickup చేసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే,
సింగిల్ తీసుకునే వాళ్ళకి మూడు వందల యాభై పడింది మేడం.
సింగిల్ కావాలంటే మాత్రం three fifty rupees.
Yes madam.
Okay okay sir, next time collection చూపిపోతున్నారు.
ఈ మల్బరీ పట్టు మేడం.
ఓకే, మల్బరీ పట్టు sarees.
మల్బరీ పట్టు అనేది ఇవన్నీ మార్కెట్లో బాగా నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో.
ఓకే
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
saree మొత్తం ఇలా వస్తుంది madam.
green with pink combination, beautiful.
Yes madam, fresh item అండి. కంప్లీట్ గా డ్యామేజ్ ఎటువంటి రాదండి.
Okay
hundred percent guaranteed item అండి. ఇవన్నీ మనం తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు అలా అమ్మింది ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మన దగ్గర అంటే లిమిటెడ్ చార్ట్ అంటే సింగిల్ సింగిల్ sarees వస్తాయండి కంపెనీ తరఫున.
ఓకే,
ఇవన్నీ మనం ఏడు వందలు ఎనిమిది వందలు అమ్మిన ఐటమ్స్ అనేది మనం ఇప్పుడు స్పెషల్ గా ఏ saree తీసుకో మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం madam.
oh three ninety nine rupees only.
Only three ninety nine madam.
Oh
వీటిలో మీకు చాలా రకాల డిజైన్స్ మోడల్స్ వస్తాయి. ఇందులో పదకొండు వందల లక్ష బుట్ట పట్టు కూడా వస్తుందండి చూడండి.
ఓకే, లక్ష బుటా పట్టు saree కూడా ఉంది.
ఇవన్నీ చూడండి రిచ్ పళ్ళు అండి. అంటే మీకు పళ్ళుతోనే తెలిసిపోద్ది.
యా,
క్లాత్ అనేది చాలా నైస్ క్వాలిటీ.
అసలు నార్మల్ గా అయితే బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కదా సార్?
ఇవన్నీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల పైనే ఉంటాయి మేడం, తక్కువ ఉండదు, గ్యారంటీగా చెప్తాను.
ఓకే,
ఎవరు మోసపోకూడదని మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ మేడం. ఎందుకంటే బయట అనేది షోరూమ్ ఈజీగా ఏడు వందల ఎనిమిది వందలు ఈజీగా అమ్ముతున్నారండి. ఇప్పుడు చూడండి, ప్రతి saree అనేది ఒక్కొక్క saree వస్తుంది, రెండో saree కూడా రాదండి.
beautiful yellow. Okay ఓకే, అన్ని కూడా సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. యా,
ఎందుకంటే మనం హోల్సేల్ పరంగానే ఇవ్వాలని కోరికతో త్రీ నైన్టీ నైన్ ఇస్తామండి.
ఓకే
సింగిల్ తీసుకుంటే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది మేడం,
ఓకే, సింగిల్ కావాలంటే మాత్రం four fifty rupees only.
four fifty.
Okay,
వీటిలో అన్ని రకాల డిజైన్స్, ఒక్క డిజైన్ రాదండి, అన్ని రకాలు
mix and match ఉంటాయి అన్నమాట. ఓకే, అన్ని కూడా mix lot.
Mix lot.
Beautiful sir. కొన్ని కొన్ని అయితే లక్కీగా టూ టూ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
Yes madam,
Okay, wow,
చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే
ఏ saree కావాలన్నా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ పెట్టి. దయచేసి కాల్స్ మాత్రం చేయమాకండి, ఎందుకంటే మీరు రెస్పాన్సిబుల్ ఇప్పుడు బిజీ టైము. మీరు వాట్సాప్ పెట్టండి నాకు ఈ saree కావాలని, ఎంత క్వాంటిటీ కావాలని కూడా రాయండి.
ఓకే,
మీకు బేల్ కావాలా, టెన్ పీస్ కావాలా, సింగిల్ పీస్ కావాలా, ఎంతైనా మీ ఇష్టం,
క్లియర్ గా మెన్షన్ చేస్తే మాత్రం ఈజీగా ఉంటుంది అనమాట.
ఈజీగా ఉంటుంది, మాకు కూడా అర్థమవుతుంది ఈ saree అనేది మీకు కావాలని.
ఓకే, నచ్చితే మాత్రం చక్కగా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
డిజైన్స్ చాలా వస్తాయి మీకు.
ఓకే,
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం.
యా,
చాలా క్లాస్, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మేడం,
ఓకే, చాలా లైట్ వెయిట్ డబల్ బార్డర్ అయితే వస్తుంది.
అసలు బరువు అనేది ఉండదు మేడం, అది గ్యారంటీ మేడం.
సూపర్.
అది ఎటువంటి బరువు అస్సలు ఉండదు.
ఓకే, లక్కీగా ఒక్కొక్క కలర్ లో టూ టూ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఎవరైనా చక్కగా సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా విజిట్ చేయొచ్చు. ఓకే, అండ్ ఇందాక పింక్ చూసాం కదండి, అందులోనే గ్రీన్. Wow,
చూస్తాండి, ఇప్పుడు ఒక లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నాం. మా shop లో విజిట్ చేసి ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి.
okay ఓకే,
సో ఏవైనా తీసుకోండి మేడం. ఇవన్నీ ఓన్లీ త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం.
three ninety nine rupees అండి.
Yes madam.
Okay sir. Okay sir, next time unique collection చూపిపోతున్నారు.
Next ఇది కూడా పట్టు saree, లక్ష బుట్ట పట్టు మేడం.
ఓకే,
ఇవన్నీ హెవీ క్వాలిటీస్, అంటే ఈ పండక్కి అందరూ కాస్ట్లీ అనేది బాగా అడుగుతున్నారు అనమాట.
బ్యూటిఫుల్ అండి. వావ్,
సో కొద్దిగా ప్రీమియం క్వాలిటీస్ మేడం ఇవన్నీ.
ఓకే సార్, సూపర్ షైనింగ్ అండి.
ఇక్కడ పళ్ళు మేడం, saree మొత్తం లక్ష బుట్ట వస్తుంది.
వావ్, ఈ saree పేరు లక్ష బుట్ట అంటారా sir?
ఎస్ మేడం, లక్ష బుట్ట పట్టు మేడం.
ఓకే,
వీటిలో ఏంటంటే మనకి ఈ saree స్పెషాలిటీ అంటే మనకి డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాడు.
wow,
ఇది జాస్మిన్ పట్టులో వస్తుంది. యాక్చువల్ jasmine పట్టు ప్లెయిన్ బ్లౌజే మీకు రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటుందండి.
okay
అట్లాంటి దీని మీద మగ్గం కూడా ఇచ్చారు మేడం.
ఓకే, ఫుల్ హెవీ మగ్గం వర్క్ అయితే వస్తుందండి.
చూడండి, ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఇవన్నీ nine hundred thousand plus range item అనేది ఓన్లీ ఒక మూడు నాలుగు సెట్లు వచ్చిన ఆఫర్లో ఏ సరీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
ఓకే, seven fifty rupees only.
Only seven fifty madam.
Okay
వీటిలో కలర్స్ చూడండి, ఇది సెకండ్
ఓకే అండి. లక్ష బుట్ట sarees లో వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
yellow colour, biscuit colour. ఇది మన తలంబ్రాల పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి.
వావ్, యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్, మ్యారేజ్ సీజన్ అన్ని వచ్చేస్తున్నాయి కాబట్టి చక్కగా తీసి పెట్టుకోండి. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి అన్ని latest collection.
ఇది ఫోర్త్ కలర్,
ఓకే, పిస్తా గ్రీన్,
ఇది వచ్చి fifth colour, sixth colour.
okay, peach colour,
చూస్తానికి main most interesting colour అండి, వైన్ కలర్.
వైన్. ఇప్పుడు ఇదే చాలా ట్రెండ్ లో ఉంది సార్ ఈ కలర్ వచ్చేసి.
సూపర్ సేల్స్ అండి ఈ ఐటమ్స్ అనేది.
Yeah, okay
ఏ saree తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
okay, seven fifty rupees only,
Yes madam. ఇలా సెట్ సెట్గా మీరు మొత్తం ఎయిట్ పీస్ సెట్ తీసుకుంటే కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై ఐదుకి ఇస్తాం madam.
six ninety five rupees.
Yes madam, only six ninety five. ఎందుకంటే nirmalasilks కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి.
ఓకే
రిటైల్ బేసిక్ అనేది చాలా అంటే చాలా తక్కువ మా దగ్గర.
ఓకే
అంటే సింగిల్ సింగిల్ కస్టమర్స్ అంటే మేము కొద్దిగా ఫ్రీగా చూపెట్టడానికి కొద్దిగా టైం పడుతుంది. ఎక్కువ మా దగ్గర అమ్ముకునే వాళ్ళు రాజమండ్రి, వైజాగ్ అందరి ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు.
okay
complete గా ఇవన్నీ హోల్సేల్ బేసిక్ మీద వస్తున్నారు అందరూ.
okay,
so వాళ్ళు ఒక రేట్ గా స్పెషల్ గా ఇచ్చే రేట్లు ఇవన్నీ అండి.
beautiful sir. Okay sir, next ఏం latest collection చూపిపోతున్నారు?
ఇది pure cotton sarees madam.
Okay,
మీకు చాలా క్లాస్ డిజైన్స్ వస్తాయి అన్నిట్లో.
wow
ఇవి ఏంటంటే మేడం యాక్చువల్లీ టూ ఎయిటీ నుంచి టూ నైన్టీ ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
wow, okay.
ఇప్పుడు మనం ఏంటంటే హోల్సేల్ పరంగా ఇలా బ్యాగ్ బ్యాగ్ వస్తుంది మేడం. ఇప్పుడు చూసారుగా నేను బ్యాగ్ ఓపెన్ చేస్తాను.
Bag వచ్చేసి ఎన్ని వస్తాయి సార్ sarees?
బ్యాగ్ కి సిక్స్టీన్ పీస్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవి సిక్స్టీన్ బ్యూటిఫుల్ కలర్ డిజైన్స్ వస్తాయి మేడం.
oh wow,
ఒకలా బ్యాగ్ బ్యాగ్ ఇలా తీసుకుంటే మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సరైన తీసుకుంటే మేడం కేవలం అంటే కేవలం two twenty five madam.
two twenty five rupees only.
Only two twenty five.
Okay, రెండు వందల పాతిక.
సింగిల్ మాత్రం టూ ఫిఫ్టీ అవుద్ది మేడం.
ఓకే అండి, సింగిల్ saree కావాలంటే మాత్రం టూ ఫిఫ్టీ అవుతుంది. చక్కగా ఇలా బల్క్ గా తీసుకుంటే మాత్రం
బ్యాగ్ ఫ్రీ ఇస్తారు దాంతో పాటు.
ఓకే సార్.
అన్నిటికీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది రాదండి మళ్ళీ.
Okay, without blouse saree.
Yes madam, ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. క్లియర్ గా మళ్ళా మళ్ళా చెప్తున్నాను, బ్లౌజ్ అనేది రాదండి.
ఓకే, రాదు.
అంటే కొంతమందికి బ్లౌజ్ చాలట్లా, ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చినా సరే చాలా కొద్దిగా లావట్ వాళ్ళకి మీటర్ కావాలంటున్నారు.
యా, అవును.
సో చాలట్లేదని ఈ ఒక్క వెరైటీ అనేది యాడ్ చేసాం అనమాట.
ఓకే సార్, బ్యూటిఫుల్ అండి.
Okay sir, next time trendy collection చూపిపోతున్నారు.
చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ ఇప్పుడు చూపెట్టేదండి ఈ వీడియోలో.
ఓకే,
ఈ ఏంటంటే ఇవి మిక్స్ లాట్ మేడం.
wow,
నా దగ్గర ఇవన్నీ తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు ప్లస్ రేంజ్ ఐటమ్స్ ఇస్తానండి, తక్కువ రేట్ కాదండి. తొమ్మిది నుంచి వెయ్యి, I repeat. వీటిలో ఏంటంటే స్మాల్ సూక్ష్మ రూపంలో ప్రింటింగ్ అంటే మిస్ ప్రింట్ రావచ్చు.
okay, misprints, yeah,
so ఒక్క saree అనేది మీకు ఓపెన్ చేస్తున్నాం చూడండి. యాక్చువల్లీ ఇవన్నీ వెయ్యి నుంచి పన్నెండు వందల పై రేంజ్ అండి.
ఓకే,
ఇది మొత్తం జరీ బార్డర్ అండి.
zari border, crush border. ఇప్పుడు అవి చాలా ట్రెండ్ లో ఉన్నాయండి క్రషింగ్ బార్డర్స్ వచ్చేసి.
వీటిలో నాలుగు క్వాలిటీస్ మిక్స్ అవుతాయి మేడం.
ఓకే,
జరీ బార్డర్ వస్తుంది, ప్యూర్ లెనిన్ వస్తుంది, తర్వాత ఏమో ఆ డోలా సిల్క్ వస్తుంది.
యా,
ఇలాంటి ఐటమ్ అనేది చూడండి. నాకంటే ఈ శారీలో ఏమి ఎటువంటి మిస్టేక్ కూడా కనపడదు
ఉండొచ్చు, ఉండకపోను వచ్చు.
షూర్. బట్ ఏంటంటే డ్యామేజ్ అని హోల్స్ కానీ ఏమి ఉండవు, అది మాత్రం మా గ్యారంటీ అండి, Miss print అండి.
Okay, only misprint.
సో ఆ లెక్కలో మనకి ఈ రేంజ్ అనేది చాలా అంటే చాలా తక్కువలో వచ్చిందండి.
Wow, okay,
ఈ ఏంటంటే ఇప్పుడు మనం హోల్సేల్ పరంగా ఏ శారీనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam, only four ninety nine.
four ninety nine rupees only. Okay,
వీటిలో డిజైన్స్, కలర్స్, మోడల్స్ అన్ని రకాలు వస్తాయి.
అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి.
ఎస్ మేడం, ఇప్పుడు ఇది చూడండి లెనిన్ saree. ఈ Lenin saree pure original quality silver border చూడండి, silver border.
Okay, silver with digital printed flowers వస్తాయి saree అంతా కూడా.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసే సెకండ్ పీస్
ఓకే, ఇందాక మనం చూసింది లైట్ ఆరెంజ్ కలర్, అందులోనే greyish.
dola silk first quality చూడండి.
Okay,
మీకు కంచి బార్డర్ ఇచ్చాడు, దానిలో బార్డర్ అనేది ఓపెన్ ఓపెన్ ఇది కూడా లెనిన్ లో ఇంకో కలర్.
బ్యూటిఫుల్ అండి. సో
మీకు ఇది ఫ్రెష్ వచ్చి గ్యారంటీగా చెప్పాను, తొమ్మిది వందలు తక్కువ ఎక్కడ రాదండి.
అవునండి. ఓకే
సో మీకు ప్రతి saree నాది ఇలా ఓపెన్ చేసి చూపితే కారణం ఏంటంటే మళ్ళా మీరు ఫోటో కస్టమర్స్ పిక్ పెట్టమంటే మేము పెట్టలేమండి, మా దగ్గర అంత టైం దొరకదండి.
okay
మీకు ఏది కావాలో నాకు స్క్రీన్ షాట్ పెట్టి నాకు ఈ saree కావాలంటే మీకు ఖచ్చితంగా అవే వేసి పంపిస్తాం. సిఓడి మాత్రం దయచేసి అడగమాకండి.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి.
చూడండి డిజైన్స్ అనేది రకరకాల డిజైన్స్ ఇస్తానండి.
లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ అయితే ఉన్నాయండి. ఇందాక ఫస్ట్ మనం ఆరెంజ్ చూసాం కదా, లైట్, అందులోనే పింక్ కలర్.
ఇది చూడండి, ఇది డోలా సిల్క్,
అన్ని కూడా క్వాలిటీ వైజ్ అయితే ఫెంటాస్టిక్ గా ఉంటాయి. ఓన్లీ మిస్ ప్రింట్స్ అంతే, ఉండొచ్చు ఉండకపోనవచ్చు.
అది కూడా ఎక్కువ రాలేదు మేడం. ఇది చూడండి ఎంత క్లాస్.
యా,
ఇవి లెవెన్ హండ్రెడ్ తక్కువ మీకు ఎక్కడ దొరకదు, అంత గ్యారంటీగా చెప్తానండి.
ఓకే,
బట్ ఏంటంటే madam single single double shade కూడా రాదండి, అంటే డబుల్ saree కూడా రావు. సో రెడీ స్టాక్ ఉండేది ఒక అరగంట ఉండొచ్చు, పావు గంట ఉండొచ్చు, మేము చెప్పలేము.
చెప్పలేము. Okay
టసర్లో కంచి బార్డర్ మీకు ఇంకా తక్కువ రేట్లో ఎక్కడ రావండి.
okay sir, big border.
ఇంకా కొన్ని sarees చూపిస్తాం.
ఇలా బండిల్ తీసుకుంటారంటే ఎన్ని ఉంటాయి సార్ బండిల్కి?
బండిల్కి టెన్ ఉంటాయి. బండిల్ తీసుకున్న వాళ్ళు కూడా మేము స్పెషల్ ఇస్తున్నాం. బండిల్ కానీ బేల్ కూడా రెడీగా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇలా టెన్ పీస్ బండిల్ చూడండి,
బ్యూటిఫుల్ అండి, మంచి sky blue.
ఇలా bundle ten Piece bundle అండి. అలా బండిల్ తీసుకునే వాళ్ళకి మేము ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Four fifty rupees only.
Yes madam, four fifty.
ఇదిగోండి, అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి. ప్రతి బండల్కి వేరే వేరే డిజైన్స్ సార్, ఒక్క డిజైన్ అనేది రావు.
ఓకే
ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చింది కలంకారీ డోలా సిల్క్. చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయో.
okay sir.
Limited stock అని చెప్తున్నాను, మళ్ళా మన దగ్గర స్టాక్ అంటే చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. సో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి ఒకసారి వాట్సాప్ అయితే చేసేయండి. మీకు ఎన్ని sarees కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి క్లియర్ గా.
హండ్రెడ్ saree అయినా రెడీగా ఉంటాయండి, don't worry.
Okay
Full stock item అండి ఇది. బేల్ బేల్ కావాలి బేల్ బేల్ షాప్ వాళ్ళు అంటే మా దగ్గర కొత్తగా ఓపెన్ చేసే వాళ్ళు మాత్రం రావచ్చు మా దగ్గర.
ఓకే ఎవరైనా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కొత్తగా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ గా విజిట్ చేయండి. చక్కగా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం చేసుకోండి.
చూడండి, ఇదంటే ఇంకా special
Okay sir, beautiful.
highlight. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం four ninety nine.
Okay
Bundle తీసుకునే వాళ్ళకి four fifty madam.
okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు?
ఇవి మంచి క్వాలిటీ కంచి పట్టు అండి.
కంచి పట్టు sarees.
ఎస్ మేడం, కంచి పట్టు. ఇది చూడండి మేడం, చాలా అంటే క్లాస్ వెరైటీ మేడం. ఈ మ్యారేజ్ సీజన్స్ కి అద్భుతమైన ఐటమ్ మేడం.
వావ్, ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి.
బ్లౌజ్ కూడా బిగ్ సైజ్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఈ saree మొత్తం ఇలా వస్తుంది madam.
Wow, super contrasting colour అండి. మంచి డార్క్ బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది.
ఇవన్నీ మనం యాక్చువల్లీ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఐదు మంచి premium qualities madam.
Okay
But ఇవాళ మన ఇది ఫైనల్ అంటే ఫైనల్ ఆఫర్స్ ఆఫర్స్ ఇస్తాం ఈ సంక్రాంతి పండక్కి.
ఓకే
ఏ సరైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఓన్లీ థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
thirteen ninety nine rupees only.
Yes madam, only thirteen ninety నైన్కి ఇస్తాం.
Wow,
వీటిలో అన్ని కంచి బార్డర్స్ వస్తాయి.
ఓకే
చూడండి, మీకు ఇంత క్లియర్ గా చూపిస్తాను, ఎందుకంటే బార్డర్స్ అనేది మీకు తెలియచేయడానికి. కొన్ని sarees కంటే ఫోల్డింగ్ కంచి పట్టుది ఇలా వస్తుంది అనమాట.
okay అండి. ఓకే, big borders, double borders కూడా వస్తాయండి.
సో చూడండి, big big borders
Beautiful sir. Sarees అన్ని కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి.
చూడండి.
ఓకే, బర్డ్స్ డిజైన్స్ ఉన్న బార్డర్స్ కూడా ఉన్నాయి. Wow, beautiful yellow with green,
ఇది వచ్చి తలంబ్రాల saree.
చాలా బాగుందండి.
షాప్ లో విజిట్ చేస్తే చాలా డిజైన్స్ ఉంటాయి. ఒక లిమిటెడ్ గా ఒక టెన్ ట్వెల్వ్ డిజైన్స్ చూపిస్తానండి.
Okay, fabulous sir.
Orange colour, ఇవన్నీ డిజైన్స్ అండి. షాప్లో విజిట్ చేసే ఇంకా చాలా ఉంటాయండి.
Okay,
ఏ సైడ్ తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం thirteen ninety nine madam.
thirteen ninety nine. Okay sir.
ఇది ఫస్ట్ టైం మన ఛానల్లో మనం ఇంట్రొడ్యూస్ చేస్తామండి ప్రమోషన్ కోసం. సో మన ఐటమ్స్ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్స్ పెట్టండి ఛానల్కి తప్పకుండా.
Okay
ఈ అనేది మనం బిజినెస్ పర్పస్ మీద ఫస్ట్ టైం చేసిన ఈ ఫస్ట్ టైం ఆఫర్స్ కూడా ఇచ్చామండి. శారీకి, పట్టు శారీకి ఒక saree ఫ్రీ కూడా ఇచ్చామండి.
okay
so మీకు నచ్చితే మీ కామెంట్స్ అనేది పెట్టండి మీరు కామెంట్ బాక్స్లో.
okay sir, thank you so much.